జై శ్రీరామ్. జగిత్యాల జిల్లా బీజేపీకి కష్టకాలం వచ్చిందా అనేది ఇప్పుడు స్థానికంగా ఒక రగులుతున్న ఒక చర్చ, అంటే నడుస్తున్నది, విమర్శనాత్మకంగానో సద్విమర్శనాత్మకంగానో ఒక చర్చ నడుస్తుంది. ఈ చర్చ ఎప్పుడు ఆగుద్దో తెలియదు, కానీ చర్చ మాత్రం తీవ్రంగా నడుస్తుంది. ముఖ్యంగా బీజేపీ శ్రేణులు ఈ అంటే మెట్పల్లి ఎన్నికల అంటే చైర్మన్ ఎన్నికల సందర్భంగా జరిగిన కోవర్ట్ ఆపరేషన్ను చాలా సీరియస్గా తీసుకున్నట్టుగానే కనిపిస్తున్నది. సో ఇది ఒక రకం అయితే, ఇదే అదనుగా మిగతా పార్టీ వాళ్ళు కాంగ్రెస్ మినహా, అంటే బీఆర్ఎస్, ఇంకా మిగతా పార్టీ వాళ్ళు అంటే కాంగ్రెస్ అయితే ఎట్లా లబ్ధి పొందింది కాబట్టి సైలెంట్ ఉంటుంది, పెళ్లి కొడుకు లెక్క కూర్చున్నది, టైంకు వచ్చింది, పూత కట్టుకున్నది, అయిపోయింది ఖతం. అది కాంగ్రెస్ గురించి మాట్లాడడానికి ఏం లేదు. బీఆర్ఎస్ ఇదే అవకాశంగా ముప్పేట దాడి చేస్తున్నది బీజేపీ మీద. ఎన్ని రకాలుగా దాడి చేయాలో అన్ని రకాలుగా దాడి చేస్తున్నారు. అంటే వీళ్ళు ఇట్లయినరు, వీళ్ళు ఒక్కటి కలిసిర్రు, ఆ జెండా ఈ చేతికు బీఆర్ఎస్ పెట్టి, ఈ కాంగ్రెస్ పెట్టి, ఈ చేతుకు బీజేపీ పెట్టి ఇద్దరు కలిసిండ్రు. ఈ కలవడం అనే దాన్ని గురించి పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదు. ఒకరికొకరు ఎక్కడో అవసరం ఉన్న చోట కలిసిన మాట వాస్తవమే, దాన్ని ఎవ్వరు తప్పు పట్టట్లేదు. ఈవెన్ తెలంగాణ సమ్నతో సహా ఏ రాజకీయ విశ్లేషకుని అడిగినా కూడా అది పెద్ద కాదు పోయి దాని గురించి పెద్ద ఆలోచించాల్సింది ఏం లేదు. దాంట్లో ఏముంది, అవి అక్కడ తక్కువ ఉన్నారే 20 మంది ముచ్చట, 20-22 మంది ఉంటారు. ఆ 22 మందిలో పాటు సమానం వచ్చినాయి అనుకో, ఎవరో ఒక ఏదో ఒక పార్టీ సపోర్ట్ చేయకపోతే మున్సిపాలిటీ అట్లే ఉండాలి. ఇంకా ఎన్నేళ్ళైనా అట్లే ఉంటుందా? పంతాలకు పట్టింపులకు పార్టీ విధానాలకు కాకుండా స్థానికంగా ఉన్న అంశాలను కొంత బేస్ చేసుకొని అక్కడ నిర్ణయం తీసుకోవాలనేది ఒక వాదన. అది వాస్తవం కూడా, ఆ వాదన వాస్తవం కూడా. కానీ పార్టీ మొత్తం అనుకొని ఒక నిర్ణయం తీసుకోవడం వేరు. అంటే ఒక చోట బీజేపీకి 2 సీట్లు ఉన్నాయి, ఒక వ్యక్తిగా ఇంకో పార్టీకి 2 సీట్లు అవసరం. వీళ్ళు గెలుదా ఇద్దరు ఇట్లా ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, ఎవరు సిద్ధాంతపరంగా మనకు ఆ శత్రువులు, ఎవరు వ్యక్తిగతంగా శత్రువులు, ఇవన్నీ బేస్ చేసుకొని అరే భయ్ ఆ పార్టీకి సపోర్ట్ చేయండి అని చెప్పడం పెద్ద తప్పు కాదు. ఈవెన్ అది ఏ పార్టీకైనా కూడా తప్పు కాదనే తెలంగాణ సమ్న భావిస్తుంది. ఎందుకంటే స్థానికంగా ఉన్న అంశాలు అక్కడ అట్లా ప్రేరేపితమవుతాయి, ప్రజల తీర్పు అట్లుంది. కానీ దీనికి భిన్నంగా, డెఫినెట్గా దీనికి భిన్నంగా మెజారిటీ ఉన్న స్థానాల్లో కూడా మొత్తం తెలంగాణ మొత్తం మీద కూడా పూర్తి స్థాయిలో మెజారిటీ ఉన్నా కూడా ఒక సీటు రాలేదు అంటే ఒక చైర్మన్ సీటు కానీ వైస్ చైర్మన్ కానీ రాలేని మున్సిపల్ ఏదైనా ఉందంటే అది మెట్పల్లి. ఇక దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. అంటే రాయికల్లో అతిపెద్ద పార్టీ ఉంది, కానీ అక్కడ వాళ్ళందరూ కలిసిర్రు. ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ కలవలే, ఎవరికి వారే యమునా తీరగా పనిచేసుకున్నారు. కాబట్టి వాళ్ళకి 8 వచ్చినా వీళ్ళకి 7 వచ్చినా కూడా ఇక్కడ 11 వచ్చడానికి 10 వచ్చడానికి అవకాశం ఉన్న చోట, గెలవడానికి అవకాశం ఉన్న చోట కూడా కోవర్ట్ ఆపరేషన్ జరిగిందని ఎవరు కూడా బీజేపీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ దీన్ని ఎవరు ఒప్పుకోవట్లేదు. అందుకనే ముందే జగిత్యాల బీజేపీ కష్టకాలం వచ్చిందని చెప్పని అది నడుస్తున్నది. సరే, ఇది అయిపోయింది. ఇంకేముంది నెక్స్ట్? ఇక్కడ రెండు వేరియేషన్స్ ఉన్నాయి. ఇది చాలా వైరల్ అవుతుంది. ఒకటి మన తొలి వెలుగులో వచ్చింది ఒకటి, తర్వాత రామచంద్రరావు గారు చెప్పింది TV9లో వచ్చింది, తర్వాత దొనికల నవీన్ కుమారు స్థానికంగా మాట్లాడిన అంశాలు మూడు ఉన్నాయి. మూడు మూడు వైరుధ్యాలు ఉన్నాయి. అంటే ఒకటే సందర్భము ముగ్గురు మూడు రకాలుగా చెప్పారు. అందులో ఇది ఒకటి, ఇదంతా వైరల్ అయిందే, కానీ మనం చెప్తున్నాం అంతే, మనం చూపించాలి కాబట్టి ఆ పరిస్థితి ఏందో తెలియాలి కదా.
ఈరోజు మెట్పల్లి పట్టణంలో భారతీయ జనతా పార్టీ గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క మెట్పల్లి మున్సిపల్ ఎన్నికల్లో దాదాపు 10 సీట్లను ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క పార్టీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షుని మొదలుకొని స్థానికంగా ఉన్నటువంటి ఇన్ఛార్జ్ తో పాటు ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు అందరూ కూడా చాలా పెద్ద వైఫల్యాల కారణంగానే ఇవాళ భారతీయ జనతా పార్టీ వాళ్ళ మెట్పల్లి మున్సిపల్ మీద జెండా ఎగరలేకపోయింది. ఎందుకనంటే దానికి ఉన్నటువంటి వీప్ ఏదైతే ఉంటుందో ఆ వీపును మధ్యాహ్నం 12 1 గంటల లోపే వాళ్ళు సబ్మిట్ చేయాలి. కానీ ఇక్కడ మా యొక్క నాయకుల యొక్క వైఫల్యం కారణంగా సాయంత్రం 5 గంటలకు వాళ్ళు సబ్మిట్ చేస్తే అది చెల్లదు అని చెప్పి వాళ్ళ ఆర్డీఓ గారు మీ అందరి సమక్షంలోనే స్పష్టంగా చెప్పారు. దాని కారణంగానే వాళ్ళ
ఇది విషయం. ఇక్కడ ఏమంటుండు స్థానికంగా ఉన్న నాయకుడు, బీజేపీ నాయకుడు ఏమంటుండు అంటే సరిగ్గా సమయానికి ఇవ్వలేదు కాబట్టే ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి చెప్తున్నారు. ఇది ఆలోచించదగ్గ అంశమే. కానీ ఒకటి ఇక్కడ కూడా మళ్ళీ రెండు వేరియేషన్స్ వస్తున్నాయి, రెండు రకాల ఆలోచనలు వస్తున్నాయి. మొదటి ఆలోచన ఏంటి అంటే అతను సరిగ్గా సమయానికి పెట్టలేదు అని అనుకుందాం, కరెక్టే పెట్టలేదు. కానీ మరి అక్కడ ఉన్న వాళ్ళు సీనియర్ బీజేపీ నాయకుడు సుఖేందర్ గౌడ్ కానీ మీ వాళ్ళ భార్య మీనా కానీ వాళ్ళు బీజేపీతో అనుబంధం ఉన్న సంస్థ, చిన్నప్పటి నుంచి విద్యార్థి పరిషత్తులో తిరిగి జ్ఞానం శీలం ఏకత అని జాతీయత భావాలని చెప్పి తిరిగిన వ్యక్తులు ఈరోజు పార్టీ విప్పు ఇచ్చినా ఇవ్వకపోయినా అసలు వేరే పార్టీకి ఓటేయాలన్న ఆలోచన ఎట్లొచ్చింది? పార్టీ విప్పిస్తేనే బీజేపీ పార్టీకి ఓటేయన్నా, నిన్న కాక మొన్న ఆర్గనైజేషన్కి వచ్చిండా అనేది ఇక్కడ వస్తున్న ప్రశ్న కదా. ఇప్పుడు విషయం ఏంది అని అంటే ఎప్పటి నుంచో చిన్నప్పటి నుండి బుద్ధి తెలిసినప్పటికెళ్ళి దాదాపు నాకు తెలిసి 1986 నుంచో 85 నుంచో అతను విద్యార్థి పరిషత్తులో ఉన్నాడని చెప్పి అంటారు. అప్పటి నుంచి కూడా అదే భావాలతో అట్లే మెదిగిన వ్యక్తి, ఉన్న వ్యక్తి ఒకేసారి పార్టీ చెప్పినా చెప్పకపోయినా అసలు కాంగ్రెస్ కోటేనని ఆలోచన ఎట్లా వచ్చింది? ఇది ప్రశ్నించే మళ్ళీ ఒక్కనికే అందరు అనుకొని వేసినంటే విషయం వేరు, ఒక్కనికి ఎట్లా వచ్చింది ఆలోచన? మిగతా అభ్యర్థులందరూ ఎందుకు రాలే అంటే ఒక అనుకోలేరా అనేది ఇక్కడ ఒక ప్రశ్న. అంటే ఇది మెయిన్, ఇది సుఖేందర్ రెడ్డి గారి మీద కానీ లేదా మీనా గారి మీద కానీ వస్తున్న మెయిన్ వర్షన్ ఏంటంటే మరి బీజేపీలో విప్పు ఇస్తేనే ఓటేయాలన్నా, విప్పు వేయకపోతే అరే మీ ఇష్టం వచ్చినట్టు వేసుకోరు, ఎవరికైనా వేసుకోరు అని చెప్పి అధిష్టానం చెప్పిందా?
దీని వెనుక ఏమన్నా లోపాయకారి వ్యవహారాలు జరిగినా, ఎక్కడైనా ఎవరైనా సూది ఇచ్చిర్రా, ఎవరైనా మంది ఇచ్చిర్రా తెలవాలి కదా. ఈ ఆలోచన ఎట్లొచ్చింది? ఎక్కడైనా గూడుపుటని జరిగిందని చెప్పి కార్యకర్తలు భావిస్తారా లేదా అనేది సూటిగా గుత్తా మన సారీ గుత్తా అంటున్నాను, సుఖేందర్ రెడ్డి కానీ తర్వాత మీనా గారికి వస్తున్న సవాల్ ఇది. ఇది ఒక విషయం, ఇది ఒకటి అయిపోయింది. రెండవది కూడా ఈ యాక్సిడెంట్ ఇది అయిన తర్వాత ఇక్కడ మీరు గమనించారా మనం, ఇది ఇంకా వేరే ఛానల్ వచ్చింది, లోకల్ ఛానల్ ఏదో. ఇది అక్కడ జరిగిన తర్వాత వెంటనే ఇది జరిగిన వెంటనే యాదగిరి బాబు మీద అటాక్ జరిగింది. విప్పెందుకు జారీ చేయలేదు అని చెప్పని అటాక్ జరిగింది. వాస్తవమే, అటాక్ జరిగింది కరెక్టే. కానీ పార్టీ నిర్ణయం తీసుకోకుండా ఎలాంటి మౌఖికమైన ఆదేశాలు జారీ చేయకపోయినా, ఎలాంటి విప్పు జారీ చేయకపోయినా నువ్వు కాంగ్రెస్కి ఎట్లా వచ్చినా, ఏటు ఓటేసినావు, ఏ పద్ధతిలో ఓటేసినావు అని సుఖేందర్ రెడ్డి గారిని ఎవరైనా ప్రశ్నించిర్రా? మీనా గారిని ఎవరైనా ప్రశ్నించిర్రా? ఎందుకు ప్రశ్నించలేదు? ఈ దాడి చేసిన వ్యక్తులు విప్పు ఇవ్వలేదని చెప్పి యాదగిరి బాబు మీద దాడి చేయడానికి ఎంత అవకాశం ఉందో అంతే అవకాశం నువ్వు బీజేపీ ఉండి కాంగ్రెస్కి ఎట్లా ఓటేసినావు, ఏ పద్ధతిలో వేసినావు, ఏ బేసిక్లో వేసినావు, నీకు ఏం జరిగింది, నీకు ఎక్కడ నువ్వు లాలుచు పడ్డావు, నువ్వు ఎక్కడ నువ్వు అమ్ముడు పోయినావు అని చెప్పని ఏదో ఉంటాయి కదా పార్టీ పరంగా మాటలు 100 మంది 100 రకాలుగా మాట్లాడతారు. అది ఒక్కరైనా కూడా మీ సుఖేందర్ గారిని అన్నారా, మీనా అన్నారా? ఎందుకు అనలేదు? మరి ఇక్కడ కార్యకర్తల్లో లోపం ఉందా, నాయకత్వంలో లోపం ఉందా, లేకపోతే ఇంకెక్కడ లోపం ఉంది? లోపం అనేది ఎక్కడ జరిగింది అనేది అయితే ప్రశ్న వస్తుందా రాదా? ఈ రెండు ప్రశ్నలు. ఇంకొకటి ఇంకా ఇంకా పెద్ద ట్విస్ట్ ఇది. వస్తలేదా? వస్తుందా? ఫేస్బుక్లో వచ్చిందా ఇది? సరే, ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంది, నాకు సెట్ కావట్లేదు. అంటే ఇక్కడ కూడా ఏమంటారు అంటే darmapuriaravind గారు ఏమంటారు అంటే అక్కడ అది ముందే తెలిసినట్టుగా, అంటే అక్కడ జరుగుతుంది ఆ అభ్యర్థికి అగెనిస్ట్గా, మా చైర్మన్ అభ్యర్థికి అగెనిస్ట్గా మీరు ఒక లూజ్ క్యాండిడేట్ని పెట్టుండి అని చెప్పి ఏదో చర్చ జరిగినట్టుగా ఒకటి వస్తున్నది.
ఇది తెలుసు తమరికి. ధర్మపురి అరవింద్ గారికి మెట్పల్లిలో ఏం జరుగుతుంది తెలిసినా కూడా పట్టించుకోలేదా? కొన్ని ఇంత ఖచ్చితంగా మాటలతోటే కరుకు కరుకు మాటలతో, మోనోపలి మాటలతో పార్టీని మొత్తాన్ని నిజామాబాద్ నియోజకవర్గాన్ని కంట్రోల్ చేస్తున్న ధర్మపురి అరవింద్ గారు ఎందుకు ఈ విషయం మీద ముందస్తుగా ఊహించలేదు? ఎక్కడున్నా కూడా ఢిల్లీలో ఉంటుంది, అమెరికాలో ఉంటుంది, రష్యాలో ఉంటుంది, పోయి పక్క పంటి కమర్పల్లిలో ఉంటుంది. ఫోన్ అయితే చేసి భయ్ మరి విప్పులు అందరూ మంచి ఇచ్చేసిర్రా, అన్ని సక్రమంగా చేరినాయా అని చెప్పి అందరినీ ప్రతి ఒక్కరిని అడగచ్చు కదా. 10 ఫోన్లేనా, ఎన్ని ఉన్నాయి మున్సిపాలిటీలు? నిజామాబాద్ కాన్స్టిట్యూన్సీలో జగిత్యాల ఎట్లా అయిపోయింది, దాని గురించి పట్టించుకున్నా పట్టించుకోకపోయినా అదొకటి రాయికల్లా మెజారిటీ ఉంది, 5 ఉంది బై, మరి మీరు అందరు ఎట్లా చేస్తున్నారు, మీకు విప్పిమంటారా లేదని చెప్పని అక్కడ స్థానికంగా జిల్లా అధ్యక్షులతో మాట్లాడచ్చు కదా, మెట్పల్లి గురించి మాట్లాడచ్చు కదా, విప్పులన్నీ కరెక్ట్ ముట్టినాయా లేదని చెప్పని 7 గంటల 8 గంటలకు ఫోన్ చేసి అందరిని అడిగితే పని అయిపోయేది కదా. పోనీ మీరు అడగకపోయినా మీ పిఏలో పిఎస్లో ఇంకెంతో మంది ఉంటారు కదా, వాళ్ళందరితో కూడా అడిగిపోయచ్చు కదా. మరి మీరు చేసిన నెట్వర్క్ ఏంటిది, మీరు చేసిన కార్యాచరణ ఏంది ఈ మెట్పల్లి విషయం లోపల? ప్రక్షాళన ప్రక్షాళన అని చెప్పని అంటూ ఏ స్థాయిలో ప్రక్షాళన జరగాలి అసలు ఫస్ట్ అద్దెలాల. ప్రక్షాళన అనేదానికి మీనింగ్ ఏంటిది? ఇది ధర్మపురి అరవింద్ గారికి కార్యకర్తలు వేస్తున్న సూటి ప్రశ్న. ఇదేం తెలంగాణ సభలో పుట్టించుకొని పెడుతున్నది కాదు. ప్రక్షాళన అంటే ఏ స్థాయిలో జరగాల? పెద్ద స్థాయికి వెళ్ళి జరగాలన్నా కింది స్థాయికి వెళ్ళి జరగాలన్నా? కింది స్థాయికి వెళ్ళి జరిగితే పెద్ద స్థాయిలో ఉన్నవాడు తప్పులు చేస్తే దాన్ని ఏం చేయాలి? మీరు ఎన్ని తప్పులు చేసినా అంటే పెద్ద స్థాయిలో ఉన్నారు మీరు అంటే మీరని కాదు, కేవలం పర్సనల్గా ఇన్ పర్సనల్గా ధర్మపురి అరవింద్ గారిని చెప్పడం కాదు. ఎవరైనా కూడా అధికారం ఉన్నవాళ్ళు, బాధ్యత ఉన్నవాళ్ళు, లేదా బాధ్యత స్వీకరించినట్టుగా నటించిన వాళ్ళు ఎవరైనా కానీ వీళ్ళందరూ ఏం చేస్తారు ఓకేనా? ఇక సమిష్టి నిర్ణయాలు కానీ లేదా పార్టీ కార్యాచరణ కానీ ఏముండదా? అంతా ఇక మోనోపోల్ అన్నట్టు. రాజుల కాలంలో ఇప్పుడు రాజులు అరే ఇంక 1,00,000 వరాలు అంటే 1,00,000 వరాలు ఇచ్చుడు, అరే ఆయనకి 1000 కొరడాలు దెబ్బలు కొట్టంటే 1000 కొరడాల దెబ్బలు కొట్టుడు. ఇదేనా రాజకీయం? ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా అంతర్గత ప్రజాస్వామ్యం అని చెప్పని బీజేపీ శ్రేణులు సోషల్ మీడియాలో కోడైకి వస్తున్నాయి. కోడైకుండే కూసుడు పక్క పెట్టండి, పులే గాండ్రిస్తున్నాయి. ఖచ్చితంగా దీని ప్రభావము ఎట్టి పరిస్థితి లోపల జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్లో ఉంటాయి. ముఖ్యంగా జెడ్పీటీసీ ఎలక్షన్స్లో ఉంటాయి. ఎంపీటీసీ ఎలక్షన్స్ అంటే కొందరు ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, సానుభూతి ఉంటుంది, అరే డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడు, ఇవన్నీ వ్యవస్థ లోపల కొంత బీజేపీకి సానుకూలంగా ఉంటుందేమో. అంటే ఈ రోజు వరకు అంటే మా టీం ఆల్రెడీగా ఈ రోజు నుంచి జగిత్యాల జిల్లాలో కూడా పర్యటిస్తుంది, ఎక్కడ ఎట్లాంటి వాతావరణం ఉందో చూద్దామని చెప్పని పర్యటిస్తున్నారు. ఒక 4-5 రోజుల కూడా మనకు కూడా రిపోర్ట్ వస్తుంది, మొదటి స్థాయి రిపోర్ట్ వస్తుంది ఎట్లా ఉంటుంది ఏందని. తర్వాత మళ్ళీ కార్యకర్తలు ఎవరు అంటే పోటీ చేసే వాళ్ళు ఎవరు ఉన్నారు, ఏ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు, ఎట్లాంటి వ్యక్తులు ఉన్నారు అనే దాని మీకు కూడా మళ్ళీ కొంత మార్పులు చేర్పులు ఉంటాయి కావచ్చు. కానీ మొదటి స్థాయి రిపోర్ట్ తీసుకొస్తేనే కదా రెండో స్థాయికి మనం వెళ్ళేది. అంటే ఏబిసిడీలు చదువుతూనే కదా ఏ ఫర్ ఆపిల్ వచ్చేది. అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మేము కూడా ఎంక్వైరీ అంటే తెలంగాణ సామ్నా కూడా చేస్తున్నది, మన మున్సిపల్ ఎలక్షన్లో కూడా చేసినాం మేము. కానీ విషయం ఏంటంటే మెట్పల్లి పురపాలక సంఘం పోయింది. ఇప్పుడు దాని గురించి విచారం చేసి కూడా ఏం లాభం లేదు. అది ఎవరికి మరి 2,50,00,000 రూపాయలు ముట్టినాయి అని చెప్పని సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. 2,50,00,000 అంటే చాలా పెద్ద అమౌంట్. కానీ సరే ఇచ్చిర్రా ఇవ్వలేదా, వాటి నోటి మాటగా జమ ఖర్చుకే పని అయిపోయిందా, లేకపోతే ఇంకేమైనా స్థాయిలో అందినాయా, ఇక్కడ అందకపోయినా ఇంకెక్కడ అందినాయా, అది ఏ స్థాయిలో అందినాయి అనేది కూడా మళ్ళా చర్చ. ఇది ఇంకా ఎక్కడికో పోతుంది. ఇంకా అది సూదిని దారం ముళ్ళగట్టినట్టే ఉంటుంది, గొంగట్ల ఇంటికనేసి వెతికినట్టే ఉంటుంది. కాబట్టి దీనికి అర్థం లేదు. అర్థం ఉన్నది ఏంటంటే ఇప్పటికైనా కూడా ఈ క్షణం వరకైనా కూడా ప్రక్షాళన అనేది ఫస్ట్ మానసిక ప్రక్షాళన జరగాల, ఫస్ట్ మోనోపలి ప్రక్షాళన జరగాల, తర్వాత కార్యకర్తలు అధికారులు అంటే అధికారులు అంటే అఫీషియల్స్ కాదు, బాధ్యత గల వ్యక్తుల భావాల ప్రక్షాళన జరగాల. ఇవన్నీ ప్రక్షాళన జరిగితే కూర్చుండబెట్టుకొని అందరితోటి మాట్లాడితే అక్కడ వ్యవస్థ సెట్ అవుతుంది. అది మళ్ళీ ఎటుకాంగా మోడీ ఉన్నాడు కాబట్టి మోడీ ఓటేస్తాడు, నాకేస్తాడు, వీళ్ళకేస్తాడు, కానీ వాళ్ళకేస్తే ఎంత అయ్యాకపోతే ఎంత అనుకుంటే అది ఎక్కడికో పోతుంది మళ్ళీ. సో ఇవన్నీ నడుస్తున్నాయి వ్యవస్థలో కూడా. సో బాగా చాలా ఇది ఒక దెబ్బ. ఎక్కడైతే మనము పడ్డామో, అంటే కాలుకు దెబ్బ తాకి పడ్డామో అక్కడ ఎందుకు పడ్డామో అనేది చూసుకోవాలి కదా. ఏమైతే ఆయనకే తాకింది కదా అని అనుకుంటే అది ఎప్పుడో ఇంకోసారి ఇంకెవరికైనా తగలచ్చు, ఏ స్థాయిలోనే తగలచ్చు. సో ఇది కొంచెం ఆలోచించాలా. బీజేపీ ముఖ్య అధికారులు, ముఖ్యంగా రాష్ట్ర స్థాయి నాయకులు సెట్ టు సెట్ జిల్లా వ్యాప్తంగా వాళ్ళకంతా సమయం ఉంటుందా ఉండదా, మరి ఎవరికి అప్పచెప్తారు, ఎట్లా అప్పచెప్తారు, అప్పచెప్పిన వాళ్ళు ఎంతవరకు బాధ్యత స్వీకరిస్తారు, బాధ్యత చేస్తారు అనేది ఆలోచిస్తే అది ఎక్కడికో పోతుంది. మళ్ళీ పదిట్ల 11గానే బీజేపీని చూస్తారు తప్పితే దీనికి ప్రత్యేక స్థానం ఉండటానికి అవకాశాలు భవిష్యత్తులో తక్కువ అవుతున్నాయి. ఇది దయచేసి ఆలోచించుకోవాలా. ఒక భూమి వచ్చినప్పుడు, ఒక క్రియేషన్ వచ్చినప్పుడు, జనం లోపల ఓట్లు వేయాలన్న సంకల్పం ఉన్నప్పుడు దాన్ని నిలబెట్టుకుంటే, ముఖ్యంగా మెట్పల్లి అప్పుడెప్పుడో తెలంగాణ లోపల ఉన్నప్పుడు మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల ఉన్న 2 సీట్ల లోపల మెట్పల్లి ఒకటి, పునాది ఒకటి. ఇక్కడ కార్యకర్తలందరూ 60 ఏళ్ళ కార్యకర్త, 70 ఏళ్ళ కార్యకర్త, ఒక్కొక్కరు 80 ఏళ్ళ కార్యకర్తలు కూడా 15 ఏళ్ళకెళ్ళి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. జాతీయ భావాలతో పనిచేసిన నెట్వర్క్ ఉన్నది కోరుట్ల కాన్స్టిట్యున్సీ లోపల. అట్లాంటి చోట ఇలాంటి ఉపద్రవాలు రావడం, ఇలాంటి కష్టాలు రావడం అనేది ఖచ్చితంగా ఇది బీజేపీకి నెగటివ్ పాయింటే. దీని ప్రభావము ఖచ్చితంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలంటే అది వేరు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా అని అనడానికి ఏం లేదు. జగిత్యాల జిల్లాల మటుకు ఖచ్చితంగా పడుతుంది. ఇంకా జగిత్యాల జిల్లా నుంచి అటు ఇంకా ఆర్మూర్ వైపు కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. దీని ప్రభావము దీన్ని చూపెట్టి, ఈ బూచిని చూపెట్టి ప్రతిపక్షాలు అంటే బీజేపీకి ప్రతిపక్షంగా ఉన్న వాళ్ళు, బీజేపీ అధికారం ఉంది కాబట్టి ప్రతిపక్షం కాదు, బీజేపీ వ్యతిరేక పార్టీలు ఖచ్చితంగా దీన్ని వాడుకుంటాయని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. జై శ్రీరామ్.